ఛత్తీస్గఢ్ నుంచి వెళ్ళి ఇక్కడికి వచ్చి చిన్నగా పదిహేను దాదాపు పదిహేను కుటుంబాల వరకు చిన్న గుర్జలు వేసుకొని వీద పరిస్థితుల్లో ఇక్కడ కూలి పనికి వచ్చిన పది దాదాపు పదిహేను కుటుంబాలకు ఈరోజు పార్టీ పక్షాన బీఆర్ఎస్ పార్టీ పక్షాన లేదా కేటీఆర్ మేరకు ఇలా ఈ సిరిసిల్ల పట్టణంలోని తిందామంటేనే లెక్కార్జనే దొక్కాడని జీవితాలకు పూర్తి సామాగ్రితో సహా బట్టలతో సహా కాలిపోయినందున పార్టీ పక్షాన వారికి ఒక సారీస్ ఒక డ్రెస్సు ఒక లుంగి తువాలా మరియు వా పదిహేను రోజులకు సరిపోయే నిత్యావసర సరుకులు పూర్తిగా వారికి ఇవ్వడం జరుగుతుంది నెల నెల రోజులకు సరిపోయే సరుకులు ఇవ్వడం జరుగుతుంది అందుతో పాటు ఎందుకంటే ఆర్థికంగా అక్కడ కూరగాయలకు కానీ దీనికి కానీ ఇంకేమైనా చిన్న వస్తువులు వండుకున్నందుకు అన్ని కుటుంబాలకు వెయ్యి వెయ్యి రూపాయలు నగదు సుత ఈరోజు పార్టీ పక్షాన వారికి అందజేయడం జరిగింది ఈ సిరిసిల్లా పట్టణంలో దాదాపు ఎంతో ఇతర రాష్ట్రాల నుంచి వెళ్ళి వచ్చి ఇలా కూలి పని చేసుకుంటూ అంటే ఇదంతా కేటీఆర్ గారి అభివృద్ధి ప్రదాత కేటీఆర్ కాబట్టి ఇక్కడ పనులు దొరుకుతాయి అని చెప్పి ఇలా సిరిసిల్ల రాజన్న సిరిసిల్లా జిల్లాకి వచ్చి ఇలా కూలి పని చేసుకున్న తరుణంలో ఈ సంఘటన జరగడంతో మాకు మానవతో దృష్టి తోటి ఆలోచించి వారికి సరుకులు అందజేసి పదిహేను రోజులకు సరిపోయే నిత్యావసర చుట్టూ ఇవ్వడం జరిగింది జై కేటీఆర్ మన సిరిసిల్ల పట్టణంలో దాదాపు రెండు రోజుల కిందట చిన్న అగ్ని ప్రధానంతో ప్రమాదంతో మనకు ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన వర్కర్లు చిన్న వాళ్ళు ఉండటానికి ఒక ఏర్పాటు చేస్తున్న కుర్చలు మరి కాలిపోవడం సందర్భ కాల్ కాలిపోయిన సమయంలో గౌరవనీలు మన ఎమ్మెల్యే కేటీ రామారావు అన్నగారు దృష్టికి పోగానే మరి వారికి మనంతో సాకారం చేయాలి మన పార్టీ పక్షానని పార్టీ నాయకులకు ఆదేశం ఇవ్వగానే ఈరోజు దాదాపు నెల రోజులకు సరిపోయే సరుకులు అందివ్వడం జరిగింది మరి ఎందుకంటే పెద్ద మనసు మన గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు పెద్ద మనసుతో మరి ఆలోచించి మరి వర్కర్లకు మనం అందిస్తామని బాగుంటుందని మంచి ఆలోచనతో అందించి వారికి మరి మా శిష్యుల పార్టీ పక్షాన పార్టీ నాయకులు మరి వర్కర్ల పక్షాన కూడా ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెచ్చు